మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వాక్యం నుంచి నలభై ఐదు వరకు మనం చదువుకుంటే, అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండెను. అది విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెలిదననుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చుండుట చూసి వెళ్ళి తనకంటే చెడ్డైన మరి ఏడు దెయ్యములను వెంటబెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించెను, అక్కడనే కాపురముండెను. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగునని వాక్యం చెప్తా ఉన్నది. ప్రియులరా, ఒక అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది నీరు లేని చోట తిరుగుతూ తిరుగులాడుతూ ఉంటుంది. ఎక్కడ? నీరు లేని చోట తిరుగులాడుతూ ఉంటుంది. అంటే నీరు లేని చోట ఏది అంటే ఏ నీరు అనుకుంటున్నారు మీరు? పారే నీరు, తాగే నీళ్ళు, ఒంటికి పోసుకునే నీళ్ళు అనుకుంటున్నారా? కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే నీరు లేని చోటు అంటే వాక్యము లేని చోటు అని. వాక్యము నీటికి సదృశ్యమై ఉన్నది. అది విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళిదననుకొని మరలా వచ్చును. మరలా చదువుతున్నాను వాక్యం. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగులాడుచుండనట. నీరు లేని చోట అంటే దురాత్మలు ఎక్కడుంటాయి చెప్పాలి కొంచెం. దురాత్మలు దెయ్యాలు ఎక్కడుంటాయి? దేవుని వాక్యము లేని చోట, దేవుని వాక్యము లేని కుటుంబాలలో, దేవుని వాక్యము లేని హృదయాలలో, దేవుని వాక్యము లేనటువంటి జీవితాలలో, దేవుని వాక్యము లేని కుటుంబాలలో అవి తిరుగులాడుతుంటాయి. దురాత్మలు కూడా మనుషులతో ఉండాలని, మనుషుల హృదయాలలో ఉండాలని కోరుతున్నాయి. అందుకనే అంధకార దురాత్మ చీకటి శక్తులు ఎవరిని పట్టుకొని? మనుషులైన వారిని పట్టుకొని పీడిస్తున్నాయి. అంటే మనం దురాత్మలు కలిగి ఉంటాం, వ్యాధులు కలిగి ఉంటాం, చేతబడి శక్తుల చేత బంధించబడి ఉంటాం. అలాంటి సమయాలలో, అలాంటి సందర్భాలలో మనం ఏం చేస్తామంటే ప్రభువు నమ్ముకుంటాం. చేతబడులు పెట్టబడి, చేతబడుల చేత బాధించబడుతూ, దురాత్మల చేత వేధించబడుతూ, అంధకార శక్తుల చేత అనేకమైన వాటి ద్వారా మనం బాధపడుతున్నప్పుడు ప్రభు ప్రభు యొక్క సన్నిధికి వచ్చి ప్రభువు నమ్ముకుంటాం. ప్రభువుని నమ్ముకోగానే, ప్రభువుని విశ్వసించగానే, ప్రభు మందిరానికి రాగానే, దేవుడి మీద విశ్వాసం ఉంచి కలిగి నువ్వు జీవించగానే నీలో ఉన్న దురాత్మ ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది. ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అది నీరు లేని చోట వెతుకుతూ ఉంటుంది మళ్ళా. అంటే వాక్యము లేని కుటుంబం ఏదైతే ఉన్నదో, దేవుని వాక్యము లేనటువంటి గృహం ఏదైతే ఉన్నదో, అంటే చెప్పాలంటే వాక్యం ఎక్కడ ఉంటుంది చెప్పండి?
ఇంకా చెప్పండి, వాక్యం ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది? ప్రార్థన జరిగే కాడ వాక్యం ఉంటుంది. అంటే ఏ కుటుంబంలో ప్రార్థనలు లేవో, ఏ కుటుంబంలో స్తుతికూటాలు లేవో, ఏ కుటుంబంలో దేవుని యొక్క సమయం లేదో, ఏ కుటుంబములలో సువార్ సునాద గీతములు వినపడలేదో, ఏ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడుకోలేదో, ఏ కుటుంబంలో దేవునికి స్థానం లేదో అక్కడ దురాత్మలు సంచారం చేస్తుంటాయి. వాళ్ళ కుటుంబాలలో, వాళ్ళ గృహాలలో, వారి ఒంట్లల్లో, వారి జీవితాలలో, వాళ్ళ హృదయాలలో అపవాది దురాత్మ అంధకార శక్తులు దిష్టేసుకొని కూర్చొని వారి జీవితాలని చిన్న భిన్నం చేస్తూ, శ్రమల పాలు చేస్తూ, తినడానికి మింగడానికి మెతుకులు లేక ఎంతమంది ఉన్న సంతోషంగా గడపలేనటువంటి స్థితిగతుల్లో వారు ఉంటారు. కారణం, అంధకారమైన దురాత్మ చీకటి శక్తులు ఎవరి జీవితంలో ఎవరి కుటుంబంలో ఉంటే అక్కడ సంతోషము సమాధానము ఏ మాత్రం ఉండదు. కాబట్టి దేవుని ఒకసారి మనం నమ్ముకున్న తర్వాత దేవుడి మందిరానికి రాగానే మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి, మనల్ని పట్టి వేధిస్తున్నటువంటి, మనల్ని పట్టి బాధిస్తున్నటువంటి ఆ దురాత్మత ఏదున్నదో అది వెళ్ళిపోతుంది. యేసయ్య నామములో ప్రార్థన చేసినప్పుడు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే, అది వాక్యము లేని కుటుంబం ఏదుంది ఈ ప్రపంచంలో? వాక్యము లేని జీవితాలు ఎవరి? వాక్యము లేని హృదయాలు ఎవరి? వాక్యము లేనటువంటి కుటుంబాలు ఎవరు కలిగి ఉన్నారు అని ఈ దురాత్మ ఏం చేస్తుందంటే వెతుకులాడుతూ ఉంటుంది, పరిశ పరిశీలిస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. ఎక్కడైతే వాక్యం అనే నీరు లేదో, ఎవరి జీవితంలో అయితే వాక్యం అనే నీరు లేదో, ఎవరి కుటుంబంలో అయితే వాక్యం అనే నీరు లేదో ఆ కుటుంబంలోకి జొరబడుతుంది, ఆ జీవితంలో జొరబడుతుంది. వారి యొక్క హృదయం అంతరాత్మలకు జొరబడి తర్వాత వారిని బహుగా బాధించడం జరుగుతుంది, వారిని చంపేయడం కూడా జరుగుతుంది ప్రియులారా. అందుకని దేవుని వాక్యం అంటుంది, ఇదిగో ఒక అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచూ నీరు లేని చోట వెతుకులాడుచుండెను అనుంది. అది తిరిగి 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 మరలా నేను వదిలి వచ్చిన నా ఇంటికి మరలా వెళ్దామా, ఎవరైనా ఉన్నారా లేరా చూద్దామని వస్తుంది. మళ్ళా మరలా తిరిగి వస్తుంది. మళ్ళా తిరిగి వచ్చి తర్వాత నిన్ను, నీ హృదయమును, నీ కుటుంబమును, నీ గృహాన్ని చూసినప్పుడు నీ జీవితంలో, నీ హృదయములో, నీ కుటుంబములో ఎవరూ లేకపోతే అది వెళ్ళి తనకంటే చెడ్డైన ఏడు దెయ్యాలని ఎంటబెట్టుకొని అప్పుడు వస్తుంది మళ్ళీ. అప్పుడు వస్తుంది మళ్ళా. అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది? తిరిగి వస్తే ఏమవుతుందంటే మొదటి స్థితి కంటే తర్వాత స్థితి ఘోరం అయిపోతుంది. ఫస్ట్లో ఒక దెయ్యమే పీడిస్తుంది నిన్ను, ఫస్ట్లో ఒక దురాత్మే బట్టి ఉంది నిన్ను, ఫస్ట్లో ఒక రోగమే ఉంది నీకు, ఫస్ట్లో ఒక సమస్య ఉంది నీకు, ఫస్ట్లో ఒక శ్రమే ఉంది నీ జీవితంలో. ఎప్పుడైతే అది తిరిగి మరలా వచ్చిందంటే తర్వాత నీ జీవితము శ్రమల పాలైపోతుంది, తట్టుకోలేవు, తాళలేవు. తర్వాత నిన్ను విడిపించడానికి కూడా ఎవరి వలన ఎవరు సాధ్యమో కాదు. ఎందుకంటే అది ఏడు దురాత్మలను, అది కూడా మంచి కాదంట, చెడ్డ దెయ్యాలను తీసుకొస్తుందంట అది. కనుక కుటుంబాలలో ఏముండాలా? ఏముండాలి కుటుంబాలలో? నీరుండాలా. నీరు అనగా వాక్యం ఉండాలా. ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. మీ ఇంట్లో ఉప్పు ఉందా లేదా? చెప్పాలా? కారం ఉందా లేదా? చింతపండు ఉందా లేదా? కూర దబ్బర ఉందా లేదా? అన్నం దబ్బర ఉందా లేదా? తల కింద దుండు ఉందా లేదా? పడుకోవడానికి పొనుకోవడానికి సాప ఉందా లేదా? చిమ్ముకోవడానికి చేపల కట్ట ఉందా లేదా? ఎత్తు చెత్త ఎత్తుకోవడానికి చేట ఉందా లేదా? వాక్యం ఉందా? ఏడుంది? ఏడుంది? సరే ఆలోచన చేయి. ఎప్పుడు నీ కుటుంబంలో ప్రార్థన జరిగింది చెప్పు. ఎప్పుడు దైవ సేవకులు నీ కుటుంబానికి వచ్చాడో చెప్పు. ఎప్పుడు దేవుడి బిడ్డలు నీ కుటుంబంలో మోకరిల్లి ప్రార్థన చేశారో చెప్పు. లేదో లేదు కనుక నీ జీవితము ఈ రీతిగా దిగజారుతుంది అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకనే బ్రతుకులు శాపకరంగా మారుతున్నాయి అంటున్నాడు. అందుకనే మీ జీవితాలలో ఆశీర్వాదమే లేనే లేదు, కానీ శాపానికి అర్హులయ్యారు, దరిద్రతను అనుభవిస్తున్నారు. కానీ నీ కుటుంబంలో పరిశుద్ధాత్మనే దేవుడు వెళ్ళిపోయి నీరు లేకుండా వెండిపోయి దురాత్మలు సంచరించే నివాస స్థలంగా నీ కుటుంబం మారింది కనుక అందుకే నువ్వు పనుకుంటే నీకు చెడ్డ కలలు, భయంకరమైన కలలు, అసహ్యమైన కలలు, చెప్పుకోవడానికి కూడా ఒళ్ళు జలజరిచ్చే దర్శనాలు నీకు పడుతున్నాయి. కారణం ఏంటో తెలుసా? నీ కుటుంబంలో వాక్యము లేదు, నీ కుటుంబంలో నీరు లేదు, నీ కుటుంబంలో దేవుని మాట లేదు కనుక నిన్ను వదిలిపోయినటువంటి దురాత్మ, నిన్ను వదిలిపోయినటువంటి అపవిత్రాత్మ తిరిగి వచ్చి మరలా తనతో పాటు ఏడు చెడ్డ దెయ్యాలను తీసుకొచ్చి నీ ఇంట్లో దిష్టేసుకుని కూర్చున్నాయేమో ఆలోచించు, వేచించు, పరిశీలించు, మనోనేత్రములు తెరిచి చూడు. ఎలా ఉన్నది నీ బ్రతుకు, ఎలా ఉన్నది నీ జీవితం? నువ్వైనా పాలుమాలతావేమో కానీ నిన్ను వదిలిపోయిన దురాత్మ పాలుమాలదు. అది వచ్చి వచ్చి చూస్తాడు నీ నిన్ను, అది వచ్చి వచ్చి గమనిస్తా ఉంటుంది నీ జీవితాన్ని, అది వచ్చి వచ్చి చూసేసిపోతా ఉంటుంది నీ కుటుంబాన్ని. ఫస్ట్లో ఏమో యేసయ్య ప్రకాశిస్తాడు. ఎప్పుడా? కొత్తగా దేవుని నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ దగ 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 అంటాడు మన కుటుంబాలలో.
దేవుడి దర్శనాలు అద్భుతంగా పడతా ఉంటాయి. నెలకు ఒక ప్రార్థన, నెలకు రెండు ప్రార్థనలు ఉంటాయి. తర్వాత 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 కాస్త దేవుడిని బయటికి పంపించి దెయ్యాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటారు. ఇంకా పొరపాటును కూడా దేవుడిని పిలవరు ఇంటికి, ఎందుకంటే అది వెళ్ళిపోద్ది బయటికి. ఏది వెళ్ళిపోద్దా? దెయ్యం వెళ్ళిపోద్ది బయటికి. ఎవరున్నా ఎవరు వెళ్ళిపోతారని మీరు ప్రార్థనలు లేవు మీ కుటుంబాలలో, మీ కొంపలల్లో చెప్పండి. ఎవరు వెళ్ళిపోతారని? మీ తా అంటే శాపం ఒకటి ఉంటుంది, దురాత్మలు కొన్ని ఉంటాయి, అవి వెళ్ళిపోతాయనా? కుటుంబాలంటే మన కుటుంబంలో ఎవరు ఉండాలి చెప్పండి? మనకి ఇంట్లో ఎవరు ఉండాలా? మన జీవితంలో ఎవరు ఉండాలా చెప్పాలా? దేవుడు ఉండాలా. కానీ మన ఇంట్లో ఆ దేవుడికి బదులు దెయ్యం ఉండాలా? దేవుడు ఏడ ఉండాలా? చర్చిలో ఉండాలా? దేవుడు ఏడ ఉండాలా? దెయ్యం ఏడ ఉండాలా? ఇంట్లో ఉండాలా? అంతేనా? అది మన విశ్వాసాల రూటు. పొరపాటున దేవుడిని ఇంటికి తీసుకుని వెళ్ళామనుకో, అంటే ఎట్లా తీసుకెళ్ళాలి ఇంటికి? సార్ మా ఇంట్లో ప్రార్థన పెట్టండి సార్ అని. ప్రార్థన అంటే ఏంది? దేవుని నామాన్ని మహింపరిచేది, దేవుని నామాన్ని కీర్తించేది, దేవుని స్తుతించేది. ఇంకా దేవుడి నామం నీ ఇంట్లో కనపరచబడుతుందంటే ఈ దురాత్మలు వెళ్ళిపోతాయని. ఎవరు వెళ్ళిపోతాయని? నువ్వు దెయ్యం పక్షమా దేవుడి పక్షమా? చెప్పాలా? నువ్వు దేవుడి పక్షమా దెయ్యం పక్షమా? దేవుడి పక్షమైతే నీ ఇంట్లో దేవుడికి స్థానం ఉండాలి కదా. ఏదా? ఏదే అడుగుతున్నాను? పరిశుద్ధాత్మ నామంలో, యేసయ్య నామంలో ఆయన పక్షాన్ని అడుగుతున్నాను మిమ్మల్ని. ఇప్పుడు ఫ్రీ క్రైస్తవులు అంటే, ఫ్రీ అంటే మీకు అర్థం కాకపోతే సంపూర్ణమైన క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు. నిజము నిజం అని ఎందుకనంటే నిజం తర్వాత ఏముంది? ఏముంది? నిజం తర్వాత ఏముంది? అబద్ధం ఉంది. అబద్ధ క్రైస్తవులు, నిజ క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు ఏం చేస్తారంటే ప్రతి విషయమందు చెప్పాలా, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారనై ఉంటారు. ఎవరు? ఎవరా? నిజమైన క్రైస్తవులు. నిజమైన క్రైస్తవులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉంటారు. ఎందుకంటే వారు కృతజ్ఞత కలిగిన వారు గనుక. కృతజ్ఞత లేని వారు దేవుడు ఎన్ని మేలులు చేసినా అసలు ఎవరు చేశారో మనకెందుకు అసలు. అందుకనే మీ కుటుంబాలలో ఒక పస్కా కూటం లేదు, ఒక కిస్మిస్ ప్రార్థన లేదు, ఒక వాగ్దాన కూటాలు లేవు, ఏమీ లేవు. దేవుడి బిడ్డలైనటువంటి మీ కుటుంబాలలో దేవునికి స్థానం ఏది? దేవునికి స్థలం ఏది? దేవుడిని ఏ విధంగానూ కనపరచు ఇంట్లో చెప్పు.
బొమ్మలు మాత్రం పోతాయి మన ఇంట్లో. బొమ్మలు వచ్చింది ఫీలింగ్, వచ్చింది గాడిద గుడ్డు, డిష్ మాత్రం ఉండాలి మా ఇంట్లో, సినిమా మాత్రం ఉండాలి, సెల్ ఫోన్లలో నెట్ మాత్రం ఉండాలి, ఉప్పు ఉండాలి, కారం ఉండాలి, కారం చేపకట్ట ఉండాలి, చేట ఉండాలి. దేవుడు మాత్రం నో, don't care. దేవుడు మాత్రానికి స్థానం లేదు నీ కుటుంబంలో, నీ జీవితంలో. చూడు దేవుని వాక్యం ఏమంటుందో అక్కడ. ఒకటి తిదిస్లోనికి రాసినటువంటి గ్రంథం ఒకటి తిదిస్లోనిక ఐదో అధ్యాయం పదహారు వచనం, ప్రతి విషయమనందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అది దేవుని చిత్తమై ఉన్నది. ఒక మేలు జరిగితే కృతజ్ఞతలు చెల్లించరు, ఒక ఆరోగ్యం వచ్చినా కృతజ్ఞత లేదు. ఏదైనా జరగని, ఏ మేలేం జరగని, ఎన్ని అద్భుతాలైన చేయని దేవుడు కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి మాత్రం మనుష్య హృదయం ఉండదు. ఎందుకంటే మీరు త్వరలో కూలిపోతారు, కొంతమంది కూలుతున్నారు అనమాట. ఎందుకంటే కృతజ్ఞత లేని వారు ఏకిదాటిగా కూలతారు, కృతజ్ఞత గలవారు దీవించబడతారు అనేది వాక్యం. దేవుడు ఒక మేలు చేసి ఏం చేయాలి నువ్వు? కృతజ్ఞతాస్తుతులు దేవునికి అప్పగించాలి. ఒకసారి యేసు ప్రభు గలిలియా నజరేతు ప్రాంతంలో ఆయన పోతుంటే యేసు ప్రభు కాడికి ఒక నాణ్యాన్ని తీసుకొచ్చారు. ఒక నాణ్యాన్ని తీసుకొచ్చారు. బోధకుడా, ఈ నాణ్యము ఎవరికి చెందింది, ఎవరికి ఇవ్వాలి అని అడిగారు. అడిగితే యేసు ప్రభు అంటాడు, ఆ నాణ్యం మీద ఎవరు ఫోటో ఉంది, ఎవరు బొమ్మ ఉంది అని అడిగాడు, ఎవరు సింబల్ ఉంది అని అడిగాడు. అడిగితే దీని మీద కైజార్ ఫోటో ఉంది అని అడిగాడు. కైజార్ ఫోటో ఉంది అని అడిగాడు. అడిగితే కనుక అది కైజార్ది కాబట్టి కైసర్కి ఇచ్చేసేయండి, దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వండి అని అడిగాడు. ఇప్పుడు దేవునికి ఇవ్వాల్సింది ఏ ఏముందో చెప్పండి. మీలల్లా జ్ఞానం కలిగిన వారు ఎవరో నేను అడుగుతున్నాను. దేవునికి ఇవ్వాల్సింది, దేవునికి అవసరమైంది ఏందో చెప్పండి కరెక్ట్గా. తర్వాత తర్వాత చెప్పాలి సిమోనన్న. ఇంకా ఏడు దేవుడికి ఇవ్వాల్సింది ఏందే? కృతజ్ఞత స్తుతులు ఆయన ఆయనకే చెల్లించాలి. అట్లని కృతజ్ఞతాస్తుతులు ఆయనకే చెల్లించాలి, ఆయనకి మాత్రమే, ఆయనే వాటికి అర్హుడు. ఈరోజు ఎప్పుడు చెల్లించావు ఒకసారి గుర్తు చేసుకో, గుర్తు చేసుకో ఒకసారి. నీ కుటుంబంలో ప్రార్థన ఎప్పుడు జరిగింది? నీ కుటుంబంలో ఎప్పుడు దేవుడికి మహిమ చెల్లింది? ఎప్పుడు సంఘం నీ ఇంటికి వచ్చింది? సాతానుడు నీకేమన్నా కాళ్ళు ఎరగొడతా, ఏం ఎరగొడతానో? కాళ్ళు ఎరగొడతా నీకు. యేసు ప్రభు మేలు చేశాడు నాకు, ప్రార్థన పెట్టిస్తా నేను అన్నావనుకో, ఏం ఎరగొడతానా? కాళ్ళు ఎరగొడతా. యేసు ప్రభు నన్ను స్వస్థపరిచాడు, మా ఇంట్లో పాస్టర్ గారు ప్రార్థన పెట్టండి అన్నావనుకో, చేతులించి పారేస్తా నీకు.
దేవుడు నాకు ఒక పని ఇచ్చాడు, దేవుడు నాకు ఒక ఆపదను తొలగించాడు, ఒక ప్రమాదం తొలగించాడు, నన్ను ఆదుకున్నాడు, నా కుటుంబాన్ని ఆదరించాడు, నాకు ఈ నెలలో ఈ సంవత్సరంలో మేలు చేశాడు ఆయన అని కానీ కానీ చెప్పావా? తలకాయ పగల కొడతా. చెప్పాడా? చెప్పుంటాడులే. చూడండి, ఒక వాక్యం మీకోసం చూపిస్తాను నా మాటని. యోహాను సువార్త చదువుదాం రండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వాక్యం. మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలనే నెరవేరుగోరుచున్నారు. ఆమేన్. చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడో వచనం. మీరు అబ్రాహాము సంతానమని నాకు తెలియను, అయినాను మీలో నా వాక్యము నాకు చోటు లేదు గనుక నన్ను చంప వెతుకుచున్నారు. ఏమి లేదంట? చెప్పాలా? దేనికి లేదు? వాక్యానికి చోటు లేదు. ఎక్కడా చెప్పండి, చెప్పండి గట్టిగా. మీ కుటుంబాలల్లో, మీ ఇండ్లల్లో, మీ గృహాలల్లో, మీ జీవితాలల్లో వాక్యము లేదు. యోహాను సువార్త మొదటగా, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యానికి చోటు లేదు. నీ హృదయంలో లేదు, నీ కుటుంబంలో లేదు, నీ కొంపలో లేదు. దేవునికి వాక్యానికి చోటు అన్నిటికీ ఉంది. తెగిపోయిన చెప్పులకుంది చోటు, అరిగిపోయిన సీపరగట్టకుంది చోటు, పసుపొడి డబ్బాయికి ఉంది చోటు, చిల్లుబడిపోయిన కూర దబ్బర్లకుంది చోటు, చెత్తకుంది, దుమ్ముకుంది, ధూళికుంది. దేవుని వాక్యానికి లేదు నీ కుటుంబంలో చోటు. అన్నీ తీసుకొచ్చాము, ఇంట్లో పెట్టుకున్నావు. దేవుని వాక్యం మాత్రము అలా మందిరంలోనే పెట్టి పారేసావు. అందుకే దేవుడు ఏడ పెట్టాలో ఆడ పెట్టాడు నిన్ను. అందుకే నా ప్రభువైన యేసు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలని, నీ జీవితాన్ని, నీ లైఫ్ని, నీ బ్రతుకుని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాడు ఆయన. నువ్వు దేవునికి ఇంపార్టెంట్ ఇచ్చుంటే, నువ్వు దేవునికి ప్రధాన స్థానం ఇచ్చుంటే, నువ్వు దేవునికి నీ ఇంటి మీద అధికారం ఇచ్చుంటే, దేవుడిని నువ్వు ఇంటి దాకా తీసుకొని వెళ్ళి దేవుడికి ఎప్పుడూ నీ కుటుంబ పరిస్థితులని తెలియపరుస్తూ దేవుడికి దేవుడిని నీ ఇంటి అధికారిగా నువ్వు చేసుంటే, ఈరోజు దేవుడు నీకు కూడా ఒక ప్రత్యక్షమైన విలువ మర్యాదలు ఇచ్చిండేవాడు, ఒక ప్రత్యక్షమైన నూతన వరాన్ని ఇచ్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరిచిండేవాడు ఆయన. ఎన్ని సంవత్సరాలు అయింది ప్రార్థన జరిగి మీ ఇంట్లో? మాట చెప్తాను, బాధపడబాకండి. బాధపడమన్న వాళ్ళు గట్టిగా లేదు చెప్పండి. ఎవరు మీలో బాధపడేట్టుకుంటారు? బాధపడిన కూడా నేను చెప్పుకుంటా మటుకు ఆగను. సిగ్గులే కొంచెమైనా సిగ్గులే. ఎందుకంటే నీ తోపుట్టే కదా ఏరే మందిరాలకి చర్చిలకి వెళ్తున్నారు, వాళ్ళు ప్రార్థనలు పెట్టించుకుంటున్నారు, వాళ్ళని చూసిలే నీ ముందర ఎన్ని ప్రార్థనలు జరిగి ఉంటాయి, నీ ముందర ఎన్ని కూటాలు జరిగి ఉంటాయి వాళ్ళ ఇండ్లల్లో. క్రిస్మస్ ప్రార్థనలు, వాగ్దాన కూటాలు, శ్రమల ప్రార్థనలు, దేవుడు స్వస్థపరిచాడని, దేవుడు ఇది ఇచ్చాడని, దేవుడు అది చేశాడని ప్రతి ప్రార్థనలు జరిగాయి. కొంతమంది లేకుండానే, ఏది లేకుండా, సిగ్గు లేకుండానే పోతారు మళ్ళీ కాడికి. పాడడం తప్పు కాదు, అక్కడికి పోయిన తర్వాత ఆయన నేర్చుకున్నావా లేదా? పోవడం తప్పు కాదు, ఎందుకు జరుగుతుంది, ఎందుకు పెట్టుకున్నారని నేర్చుకున్నావా లేదా? పోవాలి, ఎందుకు వెళ్ళాలి, ఏం చేయడానికి వెళ్ళాలి అంటే భక్తిని నేర్చుకోవడానికి వెళ్ళాలి, భక్తి చేయడానికి వెళ్ళాలి. ఆమేన్. ఈరోజు నేను మీ గురించి మాట్లాడుతున్నాను, మీకు చెప్తున్నాను ఈ మాట. దేవుని మందిరానికి ఎక్కడికైనా ఎందుకు వెళ్ళాలి అంటే నేర్చుకోవడానికి వెళ్ళాలి, ఆ ప్రకారంగా జీవించడానికి వెళ్ళాలి, రావాలి. మందిరానికి దేనికి రావాలి? ఎట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి అని రావాలి. ఈరోజు ఏం నేర్చుకున్నావు నువ్వు? ఏం నేర్చుకుంటున్నావు దేవుని మందిరంలో? ఎలాగ బ్రతకాలనుకున్నావు? దేవుని వాక్యమునికే చోటు లేనటువంటి నీ కుటుంబంలో, దేవుని వాక్యానికే స్థానం లేని దేవుడి దేవుడిని వద్దనుకున్నటువంటి నీవు అవసరమా దేవునికి? ఎప్పుడు జరిగే మన కుటుంబాలలో ప్రార్థనలు చెప్పండి, ఎప్పుడు జరిగి ఉంటాయి మీకు? కిస్మిస్ ప్రార్థన పోయా మోసం, వాగ్దాన కోటం చెప్పండి, వాగ్దాన కోటం ఏదా? అది కూడా గాంధీ లెక్క. దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడు మీ కుటుంబాలలో, అదే గాంధీ లెక్క. అన్నీ గాంధీ లెక్కే. ఆఖరికి నువ్వు కూడా గాంధీ లెక్కే. నేను లెక్కేసుకోవాలంటే అంటే మీ పాస్టర్లు ఆడతారు, మీ సంఘంలో ఎవరయ్యా నమ్మకస్తులు మంచి విశ్వాసులు అంటే అంతా గాంధీ లెక్కనయ్యా. గట్ట చెప్పాలి మీ గురించి. హల్లెలూయా. దేవుని వాక్యానికి చోటు లేనటువంటి కుటుంబంలో దురాత్మలు తిరుగుతాయి, దెయ్యాలు సంచరిస్తాయి అని వాక్యం చెప్తా ఉన్నది. చూడండి, ఒకటి యోహాను సువార్త, సమయం మనకి అయిపోవచ్చింది, ముగించుకుందాం త్వరగా. ఒకటి యోహాను సువార్త ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా, అక్కడ ఒక మాట రాయబడి ఉంది. మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడని నీతిమంతుడను గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. Praise the lord. ఏది? ఒక పాపి హృదయము పాపములతో నిండి ఉండెను, సాతాను నివాస స్థలముగాను పాపపు మరకలతోనూ పాపపు కట్లతోనూ పాపపు క్రియలతోనూ నిండి ఉండెను. ప్రభు నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నీ పాపములు రక్తము వలె ఎర్రవే అయినను అవి మహిమ వలె తెల్ల తెల్లనవగునని ఆయన నీ హృదయాన్ని నేను మారుస్తాను అంటున్నాడు ఆయన. మనం చూసినట్లయితే కావున ఒక పాపి తన పాపములను ఒప్పుకొని క్రీస్తునందు విడిచిపెట్టి విడిచిపెట్టిన వెడల వారిని ఆయన ఏం చేస్తానంటున్నాడు? నీతిమంతులుగా చెప్పాల, నీతిమంతులుగా చేస్తానంటున్నాడు ఆయన. అంటే దేవుని వాక్యము నీ కుటుంబంలో వినబడుతున్నప్పుడు దేవుని వాక్యము నీ కుటుంబంలో ఆయన వచ్చి నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా నువ్వు ఈ లోకమును జయించాలి, ఈ శ్రమల నుండి ఎలాగ నువ్వు జయించాలనే విషయాన్ని నీకు ఆయన చెప్తుంటే మన బ్రతుకులు దిగజారిపోయి ఉన్నాయా, లేకపోతే బాగున్నామని ఎంతసేపటికి కడుపు నిండిపోయి చేపల కూర తినాలా ఓడు, అది కాదు. మన జీవితాలలో, మన కుటుంబాలలో, మన బ్రతుకులు దేవుని పట్ల ఎట్లా ఉన్నాము, భక్తిలో మనము సరిగ్గా ఉన్నామా, దిగజారిపోయామా అనేది మనం పరిశీలించుకోవాలి. మీరు చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నారని నేను రాత్రి కూడా ప్రార్థన చేయడం జరిగింది మీ అందరి కోసం. ఎట్లాంటి స్థితిలో ఉన్నారంటే మీరు వాస్తవంగా చెప్పాలంటే మూడు రెండు రోజులు ఆహారం రెండు రోజులు ఆహారం లేని వాడికి మూడో రోజు ఆహారం పెడితే ఎట్టుంటుంది వ్యవహారం చెప్పాలా? ఎట్టుంటుందా? రెండు రోజులు ఆహారం లేని వాడికి మూడో రోజు బిర్యానీ పెడితే ఎట్టుంటాడు? కింద మెతుకులు కూడా నాకేసాడు, నాకేడా ఆ ఎముకలు కూడా ఒకటికాడ జుర్రి పారాడు, ఎముకలు కూడా కట్ట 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 నవ్వులు మింగేస్తాడు ఎముకలు కూడా. మనమేమో వారమంతా ప్రార్థన లేవు, ప్రార్థనలే లేవు. శుక్రవారం ఏదో నాయన ఐదు ఐదు రోజుల తర్వాత వచ్చిన శుక్రవారం మన కుటుంబ ప్రార్థన లేవు, ఏమీ లేవు. శుక్రవారం విజ్ఞాపన కానీ వెళ్దామని అనుకుంటే ఆహా ఏందో ఈ వారం అంతా చేసి అలసిపోయినట్లు కూడా ఆధారం వస్తాంలే. ఇప్పుడు ఏం చేసావు ఈ మధ్యలో చెప్పు? ప్రైజ్లో ప్రార్థన అనేది, వాక్యం అనేది ఇంకొక కోణంలో మీకు చెప్పాలంటే జీవాహారము. ఏమాహారం? జీవాహారం. ఇప్పుడు ఒక రోజు అంతా ఫుడ్ తినకపోతే ఏమైపోతారు మీరా? చెప్పాలా? ఏమైపోతారా? నీరసం అయిపోతావు. ఐదు రోజులు ఏడు రోజులు ఆత్మక ఆహారం లేకపోతే నీ ఆత్మ ఎండిపోయి ఎముకలు పడిపోయింది. ఏ ఆత్మ? ఏ ఆత్మ? మీలో ఉండే ఆత్మ ఎండిపోయి ఎముకలు పడిపోయింది. అందుకే మీరు ప్రార్థనలో నిలవలేకపోతున్నారు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. శరీరంలో బలవంతులు ఎంత పనైనా చేస్తారు, ఎంత చేపైనా నిలబడుకుంటారు, ఎంత చేపైనా కష్టపడతారు. బలహీనులు చేయలేరు. ఆత్మలో బలము లేనటువంటి వారు కూడా అటు వారే అంటున్నది వాక్యం. దయచేసి ఎక్కడైనా మారండి. చెరిపి చెరిపి వేసిన మీ గృహాలని, ఆ నివసిస్తున్నటువంటి ఆ ఏడు దురాత్మలని లయపరిచి తరిమేసి ప్రభువుని తీసుకొని పోయి మీ కుటుంబాలలో నిలపండి. లేదు ఏసయ్య మా ఇంటికి రాబాక చర్చిలేని ఉండు, నేనే వచ్చిపోతా అంటే నీ కాడికి అంటావా? ఒక ఆమె వెనకటికి ఒక పాట పడిందంట, మన మా ఇంటికి రావా, మా ఇంటికి రావా, మా ఇంటికి రావా అందంట. ఆ పాట ఎవరికి వినపడింది? ఎవరికే? దేవుడికి వినపడింది. ఏడుస్తుంది, మా ఇంటికి రావా అమ్మా, వస్తా వస్తున్నాను వస్తున్నాను అన్నాడంట ఆయన. ఏమన్నాడు? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను, ఏడో బాకు, ధైర్యముగా ఉండు సహోదరి, ఇదిగో నేను వస్తా ఉన్నాను అన్నాడంట. ఈమె ఇంటికి పోయేటప్పుడు యేసయ్య అన్నాడంట, సహోదరి సహోదరి నీ ఇంటికి నేను వస్తాను, నీ ఇంటిలోనే ఉంటాను అన్నాడంట. ఏందా ఏమంటుంది? ఏందా నువ్వు పాట రూపంలో నన్ను పిలిచావు కదా, ఇంటికి రావా అన్నావు కదా, నేను వస్తున్నా నేను ఇంటికంటే, భలే ఓడివే నువ్వా, పాట ఏదో బాగుందని పాడితే నిన్ను పిలిచాను నేనా అన్నట. పాట అంటేనే నన్ను మహిమపరచడమే కదా, మీ బాధలు కష్టాలు పాట రూపంలో నాకు తెలియపరచడమే కదా, పాట రూపంలో నన్ను కనపరచడమే కదా అని అంటే, పో పోవయ్యా భలే చెప్పావు కానీ నువ్వు మా ఇంటికి వస్తే ఏమవుతుందా? సీరియల్ కట్ అవుతుంది. మీరు మా ఇంటికి వస్తే ఏమవుతుందా? ఏమో సినిమాలు కట్ అవుతాయి. మీరు మా ఇంటికి వస్తే ఏం కట్ అవుతాయా? డెకరేషన్లు కట్ అవుతాయి. మీరు మా ఇంటికి వస్తే ఏమవుతాయా? నిద్ర కట్ అవుతుంది. మీరు మా ఇంటికి వస్తే ఏమవుతుందా? ఫుడ్ కట్ అవుతుంది. మీరు మా ఇంటికి వస్తే ఏమవుతాయా? అసహ్యమైన సాంగత్యములన్నీ కట్ అయిపోతాయి. నువ్వు మా ఇంటికి వస్తే టయానికి ప్రార్థన చేయాలా. నువ్వు మా ఇంటికి వస్తే లోక సంబంధమైనటువంటి ఏవి కూడా మా ఇంట్లో చూడకూడదు, వినకూడదు. నువ్వు మా ఇంటికి వస్తే మేమందరూ భయము భక్తి కలిగి ఉండాలా. నువ్వు మా ఇంటికి వస్తే మేము చాలా భక్తి కలిగి ఉండాలా. అందుకనే నువ్వు మా ఇంటికి రానే రాకూడదు. నాకు కష్టం వస్తే నేనే వస్తాను, ఆ లోపల చర్చిలోనే కూర్చోనుండు.